ఎటు తిప్పినా రౌండే ఉంటుందండి, ఎటు తిప్పినా. ఇదిగోండి, ఇట్లా మాల కట్టాను ముడి మీద వేసుకుని వేణి. చూసారా ఎంత బాగుందో? ఇట్లా చాలా బాగుందా లేదా, ఎలా ఉందో చెప్పండి. ఇంత అయినాయి దండ, మంచిగా వచ్చినాయి, చాలా హ్యాపీ. నమస్తే అండి. ఈరోజు మూడో రోజు మల్లెపూలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఎంత బాగున్నాయో. కోసుకుందామండి, కోసుకుందాం. మొగ్గ మట్టికి భలే మొగ్గండి, మొగ్గలు మట్టికి సూపర్ మొగ్గలు, చాలా బాగుంటాయి మొగ్గ, లావు మొగ్గ. పూల జడలకి మనం ఫంక్షన్లకి వేణీలు అని ఇస్తున్నారే, ఈ పువ్వులతో కడితే భలే ఉంటుంది. నాకు వచ్చు, నేను మన ఛానల్లో ఉంది చూడండి. మళ్ళీ మన మిద్దె తోటలో మల్లి తోట చాలా బాగుండేది ఇదివరకు, భలే ఉంటాయి, చాలా హ్యాపీగా ఉంటుంది. మన తోటలో మల్లెపూలు కోసినట్టే. ఎంత బాగున్నాయి చూడండి మొగ్గలు. ఇగండి ఇట్లా వేసుకుందాం. ఇగండి ఇవి చూడండి ఎంత బాగున్నాయి. మూడో రోజు. ఇగండి ఎట్లా ఉన్నాయి. పెద్ద బకెట్లో 100 రూపీస్లో బకెట్లో పెట్టాను కదా, బాగా వస్తున్నాయి. చెట్టు పెరిగిపోయింది, ఈ పక్కకు పెరిగిపోయింది. ఇగోండి ఇగోండి ఇట్లా పోద్దాం.
ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇన్ని పూలు వచ్చినాయి. ఇన్ని పూలు కిందకి వెళ్ళి మాల కట్టుకుందాం పదండి. ఇదిగోండి ఇన్ని మల్లెపూలు వచ్చినాయి, ఎంత బాగున్నాయి చూడండి. చాలా బాగున్నాయి కదండి మల్లెపూలు. మంచి మొగ్గ ఈ మొగ్గ. 77 పువ్వులు పూసినాయండి. 77. 78 పూసినాయి కానీ ఇట్లా చిన్నగా ఒక పురుగులాగా వచ్చింది. 77. ఇదిగోండి ఇట్లా మాల కట్టాను, ముడి మీద వేసుకునే వేణి. చూసారా ఎంత బాగుందో. ఇట్లా చాలా బాగుందా లేదా, ఎలా ఉందో చెప్పండి. మంచిగా వచ్చినాయి, చాలా హ్యాపీ. చూసారండి, మల్లెపూలు ఉన్నాయి, కోసుకుందాం. ఈరోజు నేనేం చేశానంటే, మన దగ్గర చిన్న ఉసిరి ఉంది, అదిగోండి అలా ఎండిపోయింది సడన్గా. ఎందుకు ఎండిపోయిందో నాకు తెలియదు. కింద రాళ్ళు ఉన్నాయి, అవన్నీ తీసేసా. ఈరోజు తీసి నెమజాపు పోసాను. చూద్దాం, మీ అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఆ చెట్టు మళ్ళీ చిగురులు రావాలని. 1991లో పెట్టిన చెట్టు నాకు భలే బాధేసింది. 3 అవర్స్ పట్టింది దాని చుట్టూతా క్లీన్ చేసి నెమజాపు కలిపి పోసాను. మల్లెపూలు కోసుకుందామండి, మల్లెపూలు కోసుకుందాం. భలే మొగ్గండి, అసలు మంచి మొగ్గ ఇది.
లావుగా ఉంటాయి, తెలీదు ఏది కొయ్యాలి ఏది అనేది. నిన్న కోసాను, మనకి ఒక 4 రోజులు మంచిగా వస్తాయి. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూడండి, ఒకే గుత్తికి ఎన్ని పూలు, 10-15 మొగ్గలు ఉంటున్నాయి. ఈ చెట్టు స్పెషల్ అదే, ఈ చెట్టు స్పెషల్. ఇట్లా చాలా పూస్తాయి. ఈ చెట్టు నేను ఎప్పుడో కొన్నానండి, 15లో కొన్నట్టున్నా, 2015. పద్మాంటి మీరు ఎక్కడ కొంటున్నారు మొక్కలు అని అడుగుతున్నారు. నాకు ఎక్కడ నర్సరీలో ఏ మొక్క బాగుంటే అక్కడ ఆగిపోయి కొనుక్కుంటానండి, పలానా ఇక్కడే కొంటానని అయితే ఏమీ లేదు. ఇదొక మొగ్గ, ఈ మొగ్గ బాగుంటుంది. ఇదొక మొగ్గ, కన్నా గుర్తుపట్టలేము వీటిని ఏదో ఒక, కానీ భలే పూసినాయి చెట్టు అంతా మొగ్గ. నేను ఈసారి ఈ చెట్టుకి పెద్ద శ్రద్ధ ఏమీ తీసుకోలే, క్యాజువల్గా అన్ని మొక్కలకి ఇచ్చినట్లు ఇచ్చేసాను. అయినా మంచిగా వచ్చినాయి, బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి. ఇదిగోండి ఎన్ని వచ్చినాయి, నిన్న బాగా వచ్చినాయి. కనకాంబరాలు కోసుకుందాం రండి, కొంచెం కనకాంబరాలు కలిపి కడతానికి మాల, కనకాంబరాలు, మరువు ఊరికే సరదాగా కట్టి మల్లెపూలు పూసినాయి అని మా ఫ్రెండ్స్కి చిన్న చిన్న మాలలో కట్టిస్తా. కోసుకుందాం, దవనం కొంచెం కోసుకుందాం. మనం మరువం కూడా కోసిన కొద్దికి చిగుర్లు వస్తాయండి. కోసి ఎంత కోస్తే అంత చిగురు వస్తుంది. ఇదిగోండి మరువం చాలు. దవనం కోసుకుందాం రండి. ఇదిగోండి దవనం, ఇదిగోండి దవనం తెలుసుగా మీకు, ఇట్లా పట్టుకుంటేనే వాసన, అసలు ఎంత మంచి వాసన వస్తుందో దవనం. దవనం చూసారా, దవనంకి మరువంకి తేడా చూడండి. దవనం, మరువం, కనకాంబరాలు, మల్లెపూలు. మాల కడదాం రండి, కిందకి వెళ్ళి మాల కడదాం. మన చిన్నప్పుడు అందరూ మల్లెపూలు చాలామంది పెంచేవారు కదండి పల్లెటూరుల్లో, భలే పూసేవి మల్లెపూలు. సమ్మర్ వచ్చినాయి అంటే చిన్నపిల్లలకు పూల జాడ వేసేవారు.
ఎలా ఉందండి? ఈ చివర కొంచెం ఎక్కువైంది, ఇలా కట్టేసా. దవనము మరువము అన్నీ కలిపి.
సూది మల్లి పొడవుగా ఉంటాయి చూడండి, సూదిలాగా పొడవుగా.
చూసారా ఎన్ని మల్లెపూలు వచ్చినాయో? మొగ్గ చూసారా ఎంత బాగుందో? ఈ మల్లి చెట్టు చాలా మంచిగా పూస్తాయండి. చాలా మల్లెపూలు, మరువం, దవనం, కనకాంబరం మాల కడతాని చాలా బాగుంటుంది మాల కూడా. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.